ముఖ్యంగా ముందు భువన్ చంద్ర గారిని అలాగే ప్రసాద్ గారిని చూడటం, ఎందుకంటే మూవీస్లో చిన్నప్పుడు పోలీస్ డ్రెస్ వేసుకుని ఆయన నటిస్తుంటే పోలీసు ఇలా ఉండాలి, ఇలా ఉంటారేమో అనుకునేవాళ్ళు. అలాగే ఈరోజు ఇక్కడ సినీ కార్మికుల సమస్యల మీద ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇక్కడ కూర్చోవటం, వాళ్ళ కోసం పోరాటం అనేది స్ఫూర్తిగా తీసుకోవాల్సిన విషయం. అలాగే తోరం రాజా గారు కూడా ఇలాంటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం. ముఖ్యంగా ఈ కార్మిక శాఖ వచ్చిన తర్వాత ఎక్కువ ఇన్సిడెంట్లు ఈ ఫ్యాక్టరీస్లో జరుగుతూ ఉంటాయి. చిన్న చితక ఇన్సిడెంట్, ఇద్దరు చనిపోవటం, లేకపోతే అత్యధికంగా ఎసెన్షియా కంపెనీలో పదిహేను మంది చనిపోవటం చూస్తూ వచ్చినప్పుడు, ఓ సమస్య వచ్చినప్పుడు, నాకు సమస్య వచ్చినప్పుడు నేను ఏం చేయాలో నాకు తోచదు, పక్క వాళ్ళు హ్యాండిల్ చేస్తూ ఉంటారు. అలాగే ఒక ఫ్యాక్టరీలో పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు మిగతా ఫ్యాక్టరీ వాళ్ళు ఎవరు రాకపోవటం నాకు ఆశ్చర్యం కలిగించింది. ఏంటి కొన్ని వేల కోట్ల అధిపతులు వీళ్ళు, వీళ్ళకు యూనియన్ లేదు, ఇదేం దౌర్భాగ్యం అని చెప్పి ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఓ యూనియన్ ఉంటే ఆ యూనియన్ వెళ్ళి సదరు కలెక్టర్ గారితో మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుంది. లేని పక్షంలో పొలిటీషియన్ ఎంటర్ అయితే ఏదో ఓ పక్కకి వెళ్ళవలసి ఉంటుంది. అయితే యాజమాన్యం ఇన్ఫ్లుయెన్స్ మీద అటు వెళ్ళవలసి ఉంటుంది, లేకపోతే ఆ కష్టాన్ని చూసి పూర్తిగా అటువైపు వెళ్ళవలసి ఉంటుంది. కాకపోతే దాన్ని నేను మొన్న మీటింగ్లో కూడా చెప్పాను వాళ్ళకి, ప్రతి ఆటో వాళ్ళకి కూడా యూనియన్ ఉంది, మీకు ఎందుకు ఉండకూడదు అని. సమస్యలు ఉన్న చో యూనియన్ ఉన్న చోట సమస్యలు ఉంటాయి ఖచ్చితంగా, అవి అధిగమించాలి. మరి అలాంటి సంఘటన జరిగినప్పుడు మొన్న మీటింగ్లో కలెక్టర్ గారిని చైర్మన్ చేస్తూ ఫ్యాక్టరీ వాళ్ళు ఒక యూనియన్ పెట్టుకుని ఆ ఆయన రొటేషన్ ఎంత, ఒక కార్మికుడు చనిపోతే అతను ఎంత ఇవ్వగలడు, ఎంతవరకు ఎలిజిబుల్ అనేది కలెక్టర్ గారితో కూర్చుని మాట్లాడండి. దయచేసి పొలిటీషియన్స్ ఇన్వాల్వ్ చేయకుండా మీరు మాట్లాడి ఆ ఎక్స్గ్రేషియా మీరే ప్రకటించండి అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు తోరణ్ రాజా గారు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే నాకు సినీ సినీ కళాకారులు ఉంటారని తెలుసు, కానీ సినీ కార్మికులు ఉంటారని తెలియదు. యాక్చువల్గా ఈ శాఖ మంత్రి అయినా కూడా మొన్న నేను వచ్చి చెప్పినప్పుడు ఓ సినీ కార్మికులు కూడా ఉంటారా అనిపించి తర్వాత తెలుసుకున్నప్పుడు మీ కష్టాలన్నీ తెలిసినాయి. మరి మీరు ఒక యూనియన్ కింద ఏర్పాటు చే అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ సినీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున తోరణ్ రాజా గారు చైర్మన్ చేస్తూ ఈరోజు పదిహేను మంది సభ్యులు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేయడం వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే Film Nagar creative creative culture club చైర్మన్గా పిల్ల ప్రసాద్ గారిని ఎన్నుకోవటం, అలాగే వెంకటరావు గారిని ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవటం వాళ్ళకి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే పెద్ద బరువు వాళ్ళని నెత్తి మీద పెట్టారని కూడా చెప్పగలుగుతాం. ఇందాక ఆయన మాట్లాడుతూ నా ఆవేదన, ఇది ఆవేదన, మా ఆవేదన ఇది, మా కష్టాలు ఇవి, మా బాధ ఇది అని చెప్పడం జరిగింది. ఇక్కడికి చాలా సభలకి వెళ్తూ ఉంటాను నేను. దాంట్లో ఎక్కువ పొగడతలతోనే సరిపోతుంది సమయం అంతా, ఆ ప్రమాణ స్వీకారాలు పొగడతలు, కానీ సమస్యలు చెప్పలే. కానీ ఈరోజు ప్రసాద్ గారు వివరంగా గుండ్లు కత్తుకునే విధంగా సమస్యలు ఏంటని చెప్పడం జరిగింది. నిజంగా సినీ ఫీల్డ్ అనగానే డబ్బులు అనుకుంటారు, కానీ కష్టాలను ఎవరికీ తెలియదు. ఈరోజు నిజంగా కష్టాలు క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పారు. అదేవిధంగా మీరు ఇందాక చెప్పినట్టు హైదరాబాద్ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి పెద్ద సినిమా మూవీ నిర్మాతలు ఇక్కడికి వచ్చి ఈ కార్మికుల్ని పని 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 కల్పించి జీతాలు ఇవ్వాల్సిన సమయంలో హైదరాబాద్ రమ్మంటం కూడా జరుగుతుందని చెప్పి నాకు కొంతమంది పెద్దలు తెలియజేశారు. మరి అది ఇది కార్మిక శాఖలోకి వస్తుంది కాబట్టి ఇలాంటి పని, ఇలాంటి ప్రక్రియ ఏమైనా చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళని ఇక్కడికి రప్పించి జీతాలు ఇచ్చి బాధ్యత, పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను, అందులో సందేహం లేదు. ఎందుకంటే రెక్కాడితే డొక్కాడిన బతుకులతో వేళాకోళాడటం మరి అది ఎంతైనా నీచాతి నీచమైన పని. కాబట్టి ఎలాగైతే ఇప్పుడు నిర్మాతలకు వెసులుబాటు ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో టికెట్ రేట్లు కూడా పెంచుకోండి అని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వెసులుబాటు ఇవ్వడం జరిగింది. అలాగే నిర్మాతలకు ఎలా వెసులుబాటు ఇచ్చారో మరి కార్మికులను కూడా పూర్తి స్థాయిలో, ఎందుకంటే వాళ్ళకి కళాకారులు ఎంత ముఖ్యం, కార్మికులు కూడా అంతే ముఖ్యం, రెండు కళ్ళు లాంటివి. కాబట్టి ఏదేమన్నప్పటికీ ఈరోజు ఒక యూనియన్ ఫామ్ చేసుకోవటం, తద్వారా ఇంకా పోరాట పటిమ ఇక్కడ నుంచి ఏ సమస్య వచ్చినా ఆ పోరాట పటిమకి నేను వెనుముగ్గా నిలుస్తానని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను కూడా ఈ ఉద్యమాల నుంచి వచ్చిన కాబట్టి అలాగే భువన్ చంద్ర గారిని, ప్రసాద్ గారిని కూడా నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను. ఎందుకంటే కొంతమంది కార్మికుల సమస్యల మీద ఇక్కడ ఈ టైం వెచ్చించిన దూరం వచ్చి ఇక్కడ కూర్చున్నారు అంటే వాళ్ళ సమస్యలను అధిగమించే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇరవై ఎనిమిది ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖున throughout India labour ministers అందరూ కూడా సమావేశం అవటం జరుగుతుంది. కాబట్టి మీ ఈ చ చలనచిత్ర పరిశ్రమ వల్ల అనేక పనులు కడతా ఉంటారు, కట్టి ప్రభుత్వానికి అనేక పనులు కడతారు. కానీ కార్మికులకి అసలు గుర్తింపే లేదు. సినీ కార్మికులకి ఇందులో గుర్తింపు లేదు. అది మా నోటీస్కి వచ్చింది.
అదేవిధంగా ఈ యొక్క మీ రిప్రజెంటేషన్ నాకు ఇవ్వగలిగితే నేను అక్కడ ఏదైతే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది త్రూఅవుట్ అందరూ మినిస్టర్స్ మేము కూర్చుంటాం కాబట్టి లేబర్ మినిస్టర్స్ అందరూ మీ సమస్యలు మీ సమస్యల్ని నేను వాళ్ళ దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తానని చెప్పి మీకు ప్రమాణం చేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు నేను సగౌరవంగా చెప్పగలను, ఏ మంత్రి శాఖ ఉన్నా సరే అందులో ఈ లేబర్ మినిస్టర్ అనేది ఒక గొప్ప మినిస్టర్గానే భావిస్తాను. ఎందుకంటే సుమారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కోట్ల చిల్లర ఉంటే రెండు కోట్ల యాభై లక్షలు పైబడి కార్మికులే ఉన్నారు. కాబట్టి అలాగే ఇందాక మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల గురించి మాట్లాడారు. ఈ భవన నిర్మాణ కార్మికులు వాళ్ళకి రెక్కాడితే డొక్కాడదు. అలాంటి పరిస్థితుల్లో మన డూప్లికేషన్ అంటే ఒక శాఖ నుంచి ఒక ఒక డెలివరీ ఉంటుంటే ఒక శాఖ నుంచి ఇస్తారు, హెల్త్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో అవి ఇస్తారు. అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళకి వేరేగా ఇస్తారు, సెకండ్ డెలివరీకి కూడా ఇస్తారు భవన నిర్మాణ కార్మికులు. అయితే ఈ డూప్లికేషన్ అనే పేరుతో గత ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళు పథకాలన్నీ ఆపేశారు. కాబట్టి అది మేము ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. వాళ్ళకి కూడా డూప్లికేషన్ నివారించి వాళ్ళకి సెస్ అమౌంట్ అనేది ఉంటుంది. ఆ అమౌంట్ ద్వారా వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి ఈ భవన నిర్మాణ కార్మికులు కిందకి తీసుకుని వచ్చి వాళ్ళని అన్నీ కూడా భవన నిర్మాణ కార్మికులకి సెస్ అమౌంట్ ద్వారానే వాళ్ళకి అందజేసే విధంగా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇందాక చెప్పినట్టు ఎలక్ట్రీషియన్స్ కూడా ఈ ఈ ఒక ఇల్లు ఉందంటే అది తాపీ మేస్త్రి లేకపోతే టైల్స్ మేస్త్రి, ఎలక్ట్రీషియన్స్ కానీ అందరూ ఎలాగ భాగమో ఏసీ కూడా అలాగే భాగమైంది ఈ రోజుల్లో. కాబట్టి వాళ్ళని కూడా చేర్చాలనే ముఖ్య అభ్యర్థన మీద వాళ్ళని చేర్చడం జరుగుతుంది. వీళ్ళన్నింటినీ నేను ఇప్పుడు చూస్తే అందరికన్నా ఎక్కువ కష్టాలు పడేది మీరే. అది మిమ్మల్ని అడిగే ఇదేం దారుణం అని అడిగి పరిస్థితి లేకుండా ఒక యూనియన్ లేని లేని టైంలో మరి తోర తారం తోరం రాజా గారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన కోసం ఎవరో రారు పోరాటానికి, మన కోసం మనమే పోరాడదాం అనే నినాదంతో ఈ ఒకటి పదివేల మంది పన్నెండు వేల మంది ఇక్కడ ఉండొచ్చు. నాకు తెలిసి అతి త్వరలోనే ఈ పదివేల మంది ఈ ఐదు సంవత్సరాలు అరవై వేల మంది అవుతారని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మన కోనసీమ, ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా కానీ, ఈ చుట్టుపక్కల ఈ తూర్పుగోదావరి జిల్లా కానీ, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అందాలు ఎక్కడ ఉండో టూరిజం అనే దానికి నాంది పలికారు. ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమి ముఖ్యంగా టూరిజంకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి నాకు తెలిసి ఎక్కువ షూటింగ్లు ఈ పక్క వస్తాయి. కాబట్టి మనకి మీరు ఏదైతే మీరు మన కార్మికులు ఉన్నారో ఈ కార్మికులు జనరల్గా ఒక ఫ్యాక్టరీ ఉందంటే ఆ ఫ్యాక్టరీలో పని కల్పించాలంటే ఎయిటీ పర్సెంట్ స్థానికంగా ఇవ్వాలనేది ఓ రూల్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఏ మూవీ చూసినా ఎయిటీ పర్సెంట్ మన వాళ్ళకే ఇచ్చేలాగా కూడా మీరు ఆ- ఆ విధంగా మీరు ముందుకు వెళ్తే దానికి నా ప్రోత్సాహం పూర్తిగా ఉంటుంది. దాన్ని ముందుకు తీసుకెళ్తానని ప్రమాణం చేస్తూ మరొకసారి మీ అందరికీ ఏ సమస్య ఉన్నా అందుబాటులో ఉంటానని మా పిఏ గారు కూడా నెంబర్ ఇస్తాను. మీ ఆ మీ రిప్రజెంటేషన్ ఒకటి నాకు అందజేయగలిగితే ఇరవై ఎనిమిదో తారీఖున ఇరవై తొమ్మిదో తారీఖున నేను అక్కడ వెళ్తాను కాబట్టి అది ఖచ్చితంగా అది అక్కడ రిప్రజెంట్ చేసి ఆ వీడియో కూడా మీకు పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఏదైతే ఇళ్ల స్థలాల గురించి చెప్పారో అది చాలా దారుణాతి దారుణం. ఖచ్చితంగా మీరు చెప్పిందే జరిగి జరిగి ఉంటుంది. ఎందుకంటే మీ మాట్లాడే ఆ మాటలను బట్టి మీ ఆవేదన బట్టి క్లియర్గా అందులో ఎంత ఇందాక ఆ, రాజా గారు మాట్లాడుతూ మేము నిజమైన వాళ్ళు, వాళ్ళు నిజాయితీ లేని వాళ్ళు ఏయో పెట్టారని అంటున్నారు. మీ మాటల్లో మీరు మాట్లాడే తత్వం బట్టి ఇలా భువన్ చంద్ర గారు కానీ మన ప్రసాద్ గారు కానీ వీళ్ళు నీతివంతులు, వీళ్ళు ప్ర- ఏదైనా ఉంటే ఒక్కరికి ఇన్స్పిరేషన్గానే ఉంటారు కానీ ఏలెత్తి చూపించుకునేవారు కారని సభ్య సమాజం అందరికీ తెలుసు. కాబట్టి ఎవరు నీతివంతులు స్టేజ్ మీద ఉన్న వాళ్ళని చూసి చెప్పేయచ్చు. ఏదేమన్నప్పటికీ మీ సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఆ సమస్యల్ని అధిగమించే దిశగా దూరం రాజా గారికి అలాగే ఆ, పిల్లా ప్రసాద్ గారికి వెంకట్రావు గారికి చాలా బరువైన బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఆ బరువైన బాధ్యతలు మానిటరింగ్ చేయడానికి బాలచంద్ర గారు అలాగే ఇంకా చాలామంది సుమన్ గారు అయ్యి ఉన్నారన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఆంధ్ర ఈ Film Nagar creative culture club అనేది తారస్థాయికి వెళ్తుందని, కార్మికులు పెరుగుతారని, అందరూ బాగుంటారని ఈ యొక్క ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మీరు అందరూ బాగుంటారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you.